తూర్పుగోదావరి జిల్లా అనపర్తి జగన్ ప్రచార ఆర్భాటాలతో అన్ని పథకాలకు తన పేరే పెట్టుకున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విమర్శించారు. అనపర్తిలో సోమవారం సాయంత్రం ఏడు గంటలకు జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక సంక్షేమ పథకాలకు మహనీయుల పేర్లు పెట్టారని తెలిపారు. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత జగన్కు లేదని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
ప్రచార ఆర్భాటానికి తెరతీస్తే ఈరోజు ఆ దుష్ట సాంప్రదాయానికి తెరదించుతూ మహనీయుల పేర్లు ఆ కార్యక్రమాలకి పెడుతూ ఇవాళ ఒక సత్సాంప్రదాయానికి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తెరతీయటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే జగనన్న అమ్మ ఒడి అని ఒక కార్యక్రమం పెట్టారో దానికి తల్లికి వందనం పేరు పెట్టడం, జగనన్న విద్యా కానుక దానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పేరు పెట్టడం జరిగింది. జగనన్న గోరుముద్ద ఆ కార్యక్రమానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం కార్యక్రమం కింద పేరు మార్పు చేయడం జరిగింది. అదేవిధంగా మనబడి నాడు నేడు అన్నదాన్ని మన బడి మన భవిష్యత్తు కార్యక్రమం కింద మార్చుతూ స్వేచ్ఛ అనే కార్యక్రమానికి బాలికా రక్ష అనే పేరు పెడుతూ జగనన్న ఆణిముత్యాల్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చడం జరిగింది. అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు విద్యా వ్యవస్థలో ఎంత పాపులర్ అందరికీ తెలుసు. ఒక ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, ఆయన పేరు. అదేవిధంగా అన్నార్తులకి భోజనం అందించి అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ గారి పేరు, అదేవిధంగా మాజీ రాష్ట్రపతి ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం అనేది చాలా హర్షించదగ్గ పరిణామం. ఇది ఒక సత్సాంప్రదాయానికి ఇవాళ కూటమి ప్రభుత్వం తెరతీసి ఈ విధమైన జగన్మోహన్ రెడ్డి ఏదైతే పెడుతూ మరల ఇంతకాలం అబ్దుల్ కలాం గుర్తురాంది మొన్నటి రోజున మరలా అబ్దుల్ కలాంను గుర్తు చేసుకునే వర్ధంతి రోజున గుర్తు చేసుకునే చేయడమే కాకుండా లోకేష్కి అర్హత లేదు అబ్దుల్ కలాం పేరు ప్రస్తావించడానికని విమర్శించడం జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైన అర్హతలు ఉన్నాయి? ప్రచార ఆర్భాటం ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మాణమైన అన్ని కార్యక్రమాలకి తన పేర్లు పెట్టుకుంటూ, ఇవాళ ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ తన పేర్లు పెట్టుకుంటూ, చివరికి పాస్బుక్ల పైన కూడా తన ఫోటోలు వేసుకుని, సర్వే రాళ్ల పైన కూడా తన ఫోటోలు వేసుకుని ప్రచార ఆర్భాటానికి తెరతీసిన వ్యక్తి వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి, ముఖ్యమంత్రి గారిని విమర్శించడానికి, లోకేష్ గారిని విమర్శించడానికి, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి అర్హత లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఏదైతే ఇవాళ సాక్షాత్తు వాళ్ళ చెల్లెలు చెప్పారు, బడికి రాని విద్యార్థికి టీసీ ఇచ్చి పంపించేస్తారు, ఆ విధంగా అసెంబ్లీ రాని జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అని సాక్షాత్తు ఆయన చెల్లెలు షర్మిల గారు చెప్పారు. దాన్ని అమలు చేయమని స్పీకర్ గారిని, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.